Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మన శరీరంలోకి ఎక్కువ ఇన్ఫెక్షన్లు నోటి ద్వారానే వస్తుంటాయి. అందుకే నోటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే చాలామంది బ్రష్ చేసేటప్పుడు కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. దీనివల్ల దంతాలు, చిగుళ్లపై ప్రతికూల ప్రభావం పడి రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది. చాలామంది పళ్ళు బాగా శుభ్రం కావాలంటే ఎక్కువసేపు గట్టిగా తోమాలని అనుకుంటుంటారు. కానీ ఇలా చేయడం వల్ల కూడా కలిగే లాభం కంటే ఎక్కువ నష్టమే ఉంటుంది. అందుకంటే గట్టిగా బ్రష్ చేయడం వల్ల పంటిపై ఉండే ఎనామిల్ అరిగిపోయే ప్రమాదం ఉంటుంది. ఇది పళ్లను సున్నితంగా మార్చి ఇతర సమస్యలకు దారితీస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే కొందరు కేవలం పంటి పక్కల భాగాన్ని మాత్రమే బ్రష్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల చిగుళ్ళు అరిగిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా టూత్ బ్రష్ను ఎక్కువ రోజులు వాడటం అంత మంచిది కాదు. అలా ఎక్కువ కాలం వాడటం వల్ల దానిపై బ్యాక్టీరియా పేరుకుపోయి ఇన్ఫెక్షన్లు కూడా రావచ్చు. అందుకే ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్రష్ను మార్చడం మంచిదని నిపుణులు చెబుతున్నారు.